ఆత్మహత్యా ప్రయత్నం చేసిన కిమ్స్ బొల్లినేని ఫార్మసిస్ట్ నాగాంజలికి ఏం జరిగినా ఆసుపత్రి యాజమాన్యమే బాధ్యత వహించాలని, ఆమె పరిస్థితి ఆందోళనకరంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవడం దారుణమని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి మండిపడ్డారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత నాలుగు రోజులుగా నగరంలో అనుకోని సంఘటనలు జరుగుతున్నా ప్రభుత్వం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తోందని ధ్వజమెత్తారు. ఫార్మసీ విద్యార్థిని నాగాంజలికి లైంగికంగా వేధించిన దీపక్పై కఠిన చట్టాలు పెట్టకుండా పోలీసులు నిర్లక్ష్యంగా కేసు నమోదు చేశారని ఆరోపించారు. సమావేశంలో కాంగ్రెస్ నాయకులు మోతా శారద, డాక్టర్ వడయార్, అబ్దుల్లా షరీఫ్, మణి, తాడల కోనరాజు, చిన్న మురళీకృష్ణ, why Srinivas, Veerraju, builder Bobby, దొర పుల్లారావు తదితరులు పాల్గొన్నారు.
తెలియపరచుకుంటున్నాం. ప్రధానంగా ఈరోజు చూసినట్లయితే గత వారం రోజులుగా కిమ్స్ యాజమాన్యం వేధింపులతో అంజలి అనే ఒక ఫార్మసిస్టు సూసైడ్ నోట్ రాసి నా యొక్క మర నా యొక్క సూసైడ్ కారణం ఏదైతే కిమ్స్ యాజమాన్యం ఉందో దీపక్ అనే సూపర్వైజరు టార్చర్ వల్ల నేను సావు తెగించి ఈ యొక్క సూసైడ్ నోట్ రాయడం జరుగుతుందని చెప్పారు. దీని మీద ఇప్పటికే అనేక మహిళా సంఘాలు, విద్యార్థి నాయకులు అనేక మంది దీని మీద పెద్ద ఎత్తున చేశారు. దీనికి పూర్తి బాధ్యత మరి కిమ్స్ యాజమాన్యం భరాయించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో అమ్మాయికి న్యాయం జరగడానికి, అదేవిధంగా ఎవరైతే దీపక్ అనే సూపర్వైజర్ ఉన్నారో అతని మీద అటెంప్ట్ రేప్ అండ్ నిర్భయ చట్టం కింద కేసు బుక్ చేయాలని, అదేవిధంగా బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని, ప్రధానంగా ఇంత జరిగినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి స్పందించకుండా ఏదో కేసు కట్టాం, అతను అరెస్ట్ చేస్తాం అన్నారు తప్ప సరైన సెక్షన్ పెట్టలేదు. దాని మీద కూడా అమ్మాయికి సంపూర్ణమైన సంఘీభావం ప్రకటించడానికి ఈ రోజు హాస్పిటల్ కూడా వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే మరి పాస్టర్ గారు అంతర్జాతీయ ప్రసంగికులు, అదేవిధంగా లక్షలాది మంది క్రైస్తవులు వారి యొక్క అనుచరులుగా ఉండడం, అటువంటి వ్యక్తి మొన్న మోటార్ సైకిల్ మీద వస్తుంటే రాత్రి పదకొండు పదకొండు నలభై ఐదు సమయంలో మరి కొంతమంది ఆయన ఫాలో అయ్యి మరి వారు మోటార్ సైకిల్ యాక్సిడెంట్లో చనిపోయారని చెప్పేసి పోలీసులు చెప్పడం జరుగుతుంది. దీన్ని గమనించినట్లయితే మరి చాలా అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. ఎందుకంటే ఆయన చాలా క్రిస్టియన్ పరంగా చాలా దైవజనుడు, అనేక రకాలుగా అనేక రకాల విమర్శలు చేస్తూ వచ్చారు. దాంట్లో ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఆయన్ని ఒక టార్గెట్ చేసుకుని నిన్ను చంపేస్తాను కూడా గతంలో అంటున్నారు. దీని మీద సమగ్రమైన విచారణ జరపడానికి ఇప్పటికే ఐదు బృందాలు ఏర్పాటు చేసి మన ఎస్పీ గారు చెప్పడం జరుగుతుంది. కానీ ఇంతవరకు కూడా నాలుగైదు రోజులైనప్పుడు కూడా దాని మీద సరైనటువంటి నిర్ధారణ లేదు. దీని మీద జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ కలెక్టర్ గారిని కలిసి మరి దీని మీద ఇంకా మరింత స్పీడ్గా దీన్ని చేయాలని చెప్పేసి కూడా ఈ రోజు మేమందరూ కూడా కలెక్టర్ గారిని కలవడానికి వెళ్తుంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి జిల్లాలో ఉన్నటువంటి జిల్లాలో ఉండేటువంటి అనేక మంది ప్రముఖ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా నియోజకవర్గ కోఆర్డినేటర్లు రాజమండ్రి రోడ్ నుంచి కడాల కొండరాజు గారు, రాజనారాయణ నుంచి ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడయార్ గారు, అదేవిధంగా రాజనారాయణ కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా రాజమండ్రి యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు బెడ్డర్ బాబీ గారు, అదేవిధంగా జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు శారదా గారు, మణి గారు, నల్లా వీర్రాజు గారు, నిడదవోలు నుంచి నిడదవోలు టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు దొరగారు, జిల్లా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి చిన్న మురళి గారు, అదేవిధంగా నగర కాంగ్రెస్ అధ్యక్షులు షరీఫ్ గారు, ఇలా అనేక మంది మరి యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం జరిగే వరకు కూడా మరి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ వారి వెనకాల ఉండి పోరాడుతుందని చెప్పి చెప్పుకుంటూ సెలవు.
సార్, పత్రికా సోదరులందరికీ కూడా శుభోదయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి గత నాలుగైదు రోజులుగా మన రాజమండ్రి నగరంలో అనుకోని సంఘటనలు జరిగినాయి. వాటి మీద మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మైనార్టీ విభాగం అలాగే పాస్టర్స్ కూడా స్పందించి అక్కడికి వెళ్ళి ర్యాలీలు చేయటం, అలాగే పరామర్శలు చేయటం అన్నీ కూడా చేశారు. అలాగే కిమ్స్లో మరి అక్కడ ఫార్మసిస్ట్గా పనిచేస్తున్నటువంటి ఫార్మసీ విద్యార్థిని సూసైడ్ నోట్ రాసే ఆత్మహత్య ప్రయత్నం చేయడం కూడా అందరికీ తెలుసు. ముఖ్యంగా మరి ఆ అమ్మాయి ఫార్మసీ స్టూడెంట్ అయి ఉండి అక్కడ ఫార్మసిస్ట్గా పనిచేస్తుంటే అక్కడ దీపక్ అనేటువంటి అతను ఒక సూపర్వైజర్గా పనిచేసి అతను ఏజీఎం అని చెప్పుకుంటున్నారు. అతను ఆ అమ్మాయిని సెక్సువల్ హెరాస్మెంట్ చేస్తుంటే మరి ఆ అమ్మాయి మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళినా కూడా మేనేజ్మెంట్ సరిగా స్పందించగా ఇంకా అమ్మాయి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో అమ్మాయి సూసైడ్ నోట్ రాసుకుని ఆత్మహత్యా ప్రయత్నం చేయడం జరిగింది. నిన్న కాక మొన్న మరి కిమ్స్ హాస్పిటల్కి సంబంధించినటువంటి రామరాజు గారు మరి కొంతమంది డాక్టర్లు కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి అమ్మాయి పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, చాలా కష్టం అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సార్ ఒకసారి సైలెంట్గా ఉండండి సార్. హలో, ఉంది, మేము ట్రీట్మెంట్ చేస్తున్నా కానీ ఆ అమ్మాయి పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందని చెప్పి మరి కిమ్స్లో ఉన్నటువంటి డాక్టర్ రామరాజు గారు కానివ్వండి, మిగతా పెద్ద డాక్టర్ల ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఆ కిమ్స్ డాక్టర్స్ కానీ కిమ్స్ మేనేజ్మెంట్ కానీ ఒకటే హెచ్చరిక చేస్తున్నాడు. ఎందుకంటే అతను అమ్మాయిని సెక్సువల్ హెరాస్మెంట్ చేస్తుంటే మీ దగ్గర ఉన్న మరి ఆడు ఏజేమో తెలియదు, సూపర్వైజర్ తెలియదు. అమ్మాయి కంప్లైంట్ ఇచ్చినప్పుడు స్పందించవలసిన బాధ్యత మరి మీ మీద ఉంది. మీ సరైన స్పందన లేకపోవడం వల్ల అమ్మాయి తప్పని పరిస్థితుల్లో మరి సూసైడ్ నోట్ రాసి సూసైడ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కిమ్స్ మేనేజ్మెంట్ ఒకటే హెచ్చరిక చేస్తున్నాడు. ఆ అమ్మాయికి కనుక ఏమైనా జరిగి ఆ అమ్మాయి ఏదైనా అయితే కిమ్స్ మేనేజ్మెంట్ వాళ్ళ కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి దానికి వాళ్ళు సిద్ధంగా ఉండాలి. మరి ఆల్రెడీ బతుకుదనాలు చెప్పేస్తారు కాబట్టి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మేము కిమ్స్ మేనేజ్మెంట్ డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆ కోటి రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు అవసరమైతే ఇంకా పెద్ద హాస్పిటల్స్ తీసుకెళ్లి ఆ అమ్మాయికి వైద్యం చేయించండి. మీరు అలా చేయించకుండా అమ్మాయికి కనుక ప్రాణహాని జరిగినట్లయితే మాత్రం ఈ రాజమండ్రి నగరంలో కిమ్స్ హాస్పిటల్ అనేది ఉండదు. ఎందుకంటే కిమ్స్ హాస్పిటల్లో జరుగుతున్న అవకతవకలన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఎవరు కూడా నోరు విప్పట్లేదు. ఎందుకంటే పెద్ద హాస్పిటల్ ఏదో ఉందిలే అని చెప్పి అలాగే సరిపెట్టుకుంటూ వస్తారు. అదేవిధంగా సాడే గర్ల్స్ హై స్కూల్ కి సంబంధించినటువంటి ఆస్తులు ఆక్రమణ చేసి మీరు కడుతున్న హాస్పిటల్ విషయాలు కూడా మీ దగ్గర ఏ రకమైన డాక్యుమెంట్స్ ఉన్నాయో, అసలు అమ్మినోడు ఎవడు, కొన్నవాడు ఎవడు, అసలు అమ్మడానికి అమ్మేవాడు హక్కు ఉందా, కొనడానికి మీకు హక్కు ఉందా, ఇవన్నీ కూడా లీగల్ గా బయటికి తీయటం జరుగుతుంది. ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుని బ్రతికించవలసిన బాధ్యత మీ మీద ఉంది. అలా కాకుండా ఆ అమ్మాయి కనుక ఏమన్నా జరిగితే వాళ్ళ కుటుంబం చాలా పేద కుటుంబం అండి. ఏంటంటే జీలుగు బిల్లులో వాళ్ళ నాన్న ఒక కౌలు రైతు, ఈ అమ్మాయి ఒక్కట అమ్మాయి. ఈ అమ్మాయి కష్టపడి చదువుకుని ఉద్యోగం చేసి వీళ్ళు పోషిస్తాడని చెప్పి ఎంతో ఆశ పెట్టుకుని ఉన్నారు తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులు ఆశలు అడి ఆశలు కాక అయిపోయేలాగా మీరు అసలు అమ్మాయి బతికే ముందే చెప్పేస్తారు మీరు చాలా కష్టం అని చెప్పి. వాళ్ళ తల్లిదండ్రులు హాస్పిటల్ దగ్గర కూర్చుని గొలవబడి వాళ్ళ రోజు ఆడటం అంతకు మించి చేయగలిగింది లేదు. కాబట్టి కిమ్స్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు ఎక్కడ తీసుకెళ్తారో తెలియదు. ఆ అమ్మాయిని బతికించవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఒకవేళ ఆ అమ్మాయి బతకపోతే మాత్రం మీరు వెంటనే ఆ కుటుంబానికి కోటి రూపాయలు చెల్లించాలి. అలా చెల్లించిన పక్షంలో రాజమండ్రిలో కిమ్స్ హాస్పిటల్ అనేది ఉండదని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కిమ్స్ మేనేజ్మెంట్ వారిని హెచ్చరిక చేస్తున్నారు. ఇచ్చారు. ఆ లైన్ లోనే ఇలా కథ అంతా కూడా అలాగే జరుగుతుంది. ఈ అందరికీ క్లియర్ గా అర్థమవుతుంది. సామాన్యమైన ఒక డిఏ ఒక కానిస్టేబుల్ కూర్చోబెట్టి అసలు ఏంటి నువ్వు ఎంక్వైరీ చేసి చేయరంటే ఒక గంటలో రిపోర్ట్ ఇస్తాడు. ఎందుకంటే పది రోజుల క్రితం కొంతమంది ఫోన్ చేసి ఈయనకి నీ జాగ్రత్త, నేను చంపేస్తాం అలా అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు.
ఆ అది ఆ విషయం ఆయన వాళ్ళ పిఏ చెప్పారు ఆ అమ్మాయికి, అమ్మ జాగ్రత్తగా ఉండు, గమ్ముని అటాక్ చేసేలాగా ఉన్నారు వీళ్ళు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి అమ్మాయి చెప్తే అమ్మాయి ఇప్పుడు అదే చెప్తుంది, ఆల్రెడీ వార్నింగ్లు వస్తున్నాయండి సార్కి. ఎందుకంటే ఈయన ఇంటర్నేషనల్ పాస్టర్, అనేక మంది ఈయన స్పీచ్ కోసం ఆతృతగా ఎదురు చూసే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆ రకంగా ఈయన క్రిస్టియానిటీని ప్రజల్లోకి బాగా తీసుకెళ్తున్నాడు, దీన్ని అనకొట్టేయాలని చెప్పి మరి క్రిస్టియానిటీకి ఎగిరెస్ట్ గా ఉన్న వాళ్ళు దీని మీద ఇతను ఎలాగైనా సరే లేకపోయాలని ఆల్రెడీ వార్నింగ్లు ఇచ్చారు. అయితే ఇతను కంట్రోల్ అవ్వలేదు. ఎందుకంటే దేవుడు నమ్ముకున్నాడు వెళ్తున్నాడు, దేవుడే కాపాడుతాడని నమ్ముకుంటూ వెళ్తున్నాడు. అది యాక్చువల్గా అయితే అతనికి అంత వార్నింగ్లు వచ్చినప్పుడు ఆయన మరి హైదరాబాద్ నుంచి రాజమండ్రి మోటార్ సైకిల్ మీద రాకూడదు. ఎందుకంటే అంత ముందు వచ్చేవాడు అలవాటు చప్పుడు వచ్చేవాడు తప్ప, మరి మా ఈయన ఉన్నారు మన ప్రభాకర్ చౌదరి, ఈయన ఇండియా అంతా మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోతాడు. అలాగే వాళ్ళకి అలవాటు అయిపోతే మోటార్ సైకిల్ మీద వాళ్ళు సేఫ్టీ అనుకుంటారు. ఆ రకంగా వెళ్ళిపోతే మరి ఇక్కడ మరి రాజమండ్రి దగ్గరికి వచ్చిన తర్వాత ఫోర్ వే బ్రిడ్జి మీద చేశారు. ఒక విధంగా చంపేయాలని ప్రయత్నం అయితే జరుగుతుంది. రెండోది ఏంటంటే రాజమండ్రి ఫోర్ వే బ్రిడ్జి దగ్గర చేశారు. ఇక ఇంత హైదరాబాద్ నుంచి బయలుదేరిన ప్లాన్డ్ గా ఎక్కడ విజయవాడలో ఎక్కడ చేయకుండా ఎక్కడ ఎందుకు చేశారంటే ఇది సేఫెస్ట్ ప్లేస్ అండి. ఎందుకంటే ఇక్కడ గుద్దేస్తే మనం ఇటు రంపచోడవరం మారేడుమిల్లి వైపు వెళ్ళిపోయామనుకోండి, గుద్దేసి ఎక్కడ కూడా మనకి సిగ్నల్ సీసీ కెమెరాలు లేవు, దొరికే పరిస్థితి ఉండదు, మన పోలీసు వాడు కూడా ఆపే పరిస్థితి ఉండదు. అందు గురించి చాలా ప్లాన్డ్ గా జరిగినటువంటి మటర్ ఇది. దీన్ని పోలీసు వాళ్ళు ఇతను తాగేశాడు, స్లిప్ అయిపోయాడు, పడిపోయాడు, అది జరిగింది ఇది జరిగింది, ఇవన్నీ ఏంటో మనం చూసాం ఆల్రెడీ. చంద్రబాబు నాయుడు రాజమండ్రి వచ్చినప్పుడు పుష్కరాలకు ఇరవై ఏడు మంది వస్తే వాళ్ళ వాళ్ళే తొక్కుకుని వాళ్ళ వాళ్ళే ఒకరి మీద ఒకళ్ళు ఎక్కేసి చచ్చిపోయారు అని చెప్పి కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. ఏంటిది మనకు తెలియలేదు కాదు. ఏంటంటే ఇతన్నే ఇవన్నీ కూడా ఎప్పుడు స్టార్ట్ అయినాయంటే అమిత్ షా గారు ఎప్పుడైతే పార్లమెంట్ లో అంబేద్కర్ గారిని అవమానించేలా మాట్లాడాడు, అలాగే రాజ్యాంగాన్ని అవమానించేలా మాట్లాడారు, ఆ రోజు నుంచి అన్ని కూడా స్టార్ట్ అయింది. ఇవాళ సెంటర్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ భారత రాజ్యాంగాన్ని మార్చి హిందూ రాజ్యాంగం చేస్తానంటారు. హిందూ రాజ్యాంగం చేయాలంటే క్రిస్టియన్లు ముస్లింలు మొత్తం హత్య చేయవలసిన అవసరం ఉంది. ఆల్రెడీ క్రిస్టియన్స్ కి సుప్రీంకోర్టు చేత జడ్జిమెంట్ ఇప్పించారు. ఎవరైనా క్రిస్టియన్ మతంలోకి వెళ్తే ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ వీళ్ళకి ఆ రిజర్వేషన్ వర్తించడం. క్రిస్టియానిటీ ప్రకారం బీసీ బిఎస్ బీసీడీ బీసీడీ వర్తిస్తుంది కానీ ఎస్సీ రిజర్వేషన్ వర్తించదు కానీ వస్తుంది బీసీసీ ఓ జడ్జిమెంట్ ఇప్పించారు.
బీసీసీ
అంటే అక్కడికి సగం రాశారు, ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ బాగుంటుంది. రెండోది ఏంటంటే మన భారతదేశంలో తీసుకున్నట్లయితే బీజేపీ వచ్చిన కాడి నుంచి ఇండస్ట్రీస్ అన్ని ప్రైవేట్ పరం చేస్తారు. ఆదాని గారికో ముఖేష్ అంబానీ గారికో అడ్డేస్తారు.
ఎప్పుడైతే ప్రైవేట్ ఇండస్ట్రీ అయిపోయిందో అప్పుడు రిజర్వేషన్ ఉండవు. అంటే రిజర్వేషన్ అని లేకపోతే ఎస్సీ ఎస్టీ వర్గాలు పూర్తిగా అణగదొక్కేయచ్చు అనే విధంగా ఇవాళ అప్పుడు వాళ్ళు అణిగితే మరిగి ఉంటారు. అప్పుడు మన రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగం తీసేసి, అంబేద్కర్ రాజ్యాంగం తీసేసి, హిందూ రాజ్యాంగం చేసేసి హిందూ రాజ్యాంగం అని చెప్పి చెప్పినా అప్పుడు ముస్లింలు ఏమో అరబ్ కంట్రీస్ పోతారు, క్రిస్టియన్స్ ఏమో యూరోప్ కంట్రీస్ పోతారు అని ఆలోచన చేస్తారు. దానిలో భాగంగానే ఇవాళ జరిగినటువంటి ఇది ఎవడో గుద్దాడు, గుద్దినాడు ఎవడో పట్టుకోవాలి. పట్టుకుని ఆడు నిజంగా ఇతని మీద ఏదైనా తగులు ఉండటం వల్ల గుద్దించి యాక్సిడెంట్ చేయించాడా, లేదా ఈ మతపరమైనటువంటి కక్షల వల్ల చేయించాడని నిగ్గు చేస్తాడు. మానేసి అతను తాగి ఉన్నాడు, విజయవాడలో రెండు గంటలు ఆగాడు, విజయవాడలో పడుకున్నాడు. ఏంటి అసలు ఎంక్వైరీ ఏంటి, ఇదేంటి అర్థం కాకుండా ఉంది. ఇదంతా కూడా పోలీసు వాళ్ళు కూడా ఏం చేయలేరు మన రాష్ట్రంలో. మన రాష్ట్రంలో పోలీసుల్ని జగన్ ఒక బానిసలా చేసాడు. పైన అధిష్టానంలో ఉన్నవాడు ముఖ్యమంత్రి ఆడు ఏం చెప్తే అదే పోలీసులు చేస్తారు. అది గవర్నమెంట్ ఇచ్చే డైరెక్షన్ ప్రకారం వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. దీని మీద ఇవాళ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మరి ఎంక్వైరీ కూడా సరిగా లేదు. మరి పాస్టర్ గారు ఎవరో యాక్సిడెంట్ చేయడం వల్ల చనిపోయాడు. ఆ యాక్సిడెంట్ న్యాచురల్ యాక్సిడెంటా లేకపోతే కావాలని మతపరమైన యాక్సిడెంట్ అనేది దిగ్గు తేల్చాలని చెప్పి కలెక్టర్ గారికి ఒక మెమోరాండం రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్నాం.